ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. సీతాదేవి కోరిక మేరకు విమానమును కిష్కిందకడ నిలిపి మహాత్ములైన కపివరులందరూ తమ భార్యలను తీసుకొని అయోధ్యకు రావలసినదిగా తెలిపిన తరువాత సుగ్రీవుడు కిష్కిందలో ప్రవేశించి అంతఃపురమునకు వెళ్ళెను. అక్కడ తారతో, ప్రియా, సీతాదేవి కోరిక మేరకు శ్రీరాముడు అయోధ్యను దర్శించుటకు మీ అందరినీ అనుమతించెను. కావున త్వరగా సిద్ధము కమ్ము. వానర స్త్రీలతో కూడి మనము శీఘ్రముగా అయోధ్యకు వెళ్ళి దశరథ మహారాజు యొక్క పత్నులను దర్శింతుము. పురజనులతో కూడి అయోధ్యలో ప్రవేశించు శ్రీరాముని దశరథ మహారాజు యొక్క అంతఃపుర వైభవములను మనము దర్శించెదము అని పలికెను. అంతట తార వానర స్త్రీలెల్లరను త్వరగా సిద్ధము కమ్మని మనము అయోధ్యకు వెళ్ళి అక్కడ అంతఃపుర వైభవములను దర్శించదమని అందరినీ సిద్ధము చేసెను. పిమ్మట వారు త్వర త్వరగా విమానము కడకు వచ్చి సీతాదేవిని ఆనందముతో దర్శించి పుష్పక విమానమును ఎక్కిరి. ఆ విమానము వారందరితో కూడి ఆకాశమునకు శ్రీరాముని ఆజ్ఞతో ఎగిరెను. పిదప శ్రీరామచంద్ర ప్రభువు మరల సీతాదేవితో, సీతా, ఆ కనబడుచున్నదే అదే ఋష్యమూక మహాగిరి.
బంగారు ధాతువులతో వర్ధిల్లుచున్న ఆ శ్రేష్ఠ పర్వతము విద్యుత్కాంతులతో మెరయుచున్న మేఘమును తలపింపజేయుచున్నది. చూడుము, నేను సుగ్రీవుని కలుసుకొనిది ఇచటనే. వాలిని వధించుటకై ప్రతిజ్ఞ చేసి తిని. చిత్రములైన వనములు గల ఈ ప్రదేశము చూడుము. అచటనే పంపా సరస్సును తిలకంపుము. నీ ఎడబాటుకు గురి అయి నేను దుఃఖితుడినై ఎంతయో చింతించినది ఈ పంపా సరోవర తీరమునందే. ఇంకను ధర్మాత్మురాలైన శబరిని చూచి తిని. ఇంకను ఒక యోజనము పొడవైన బాహువులు గల కబంధుని పరిమార్చినది ఇచటనే. జానకి, అదిగో కనబడుచున్న జనస్థానమునందు జటాయువు నివసించిన వటవృక్షమును చూడుము. దుష్టుడైన రావణుని నుండి నిన్ను రక్షించుటకై మహాత్ముడైన జటాయువు ఆ రాక్షసునితో ఘోరముగా పోరాడినది ఇచటనే. నేను మహావీరులైన ఖరదూషణులను, త్రిశిరుని నా బాణములకు బలి ఇచ్చి తిని ఇచ్చటనే. సీత, అదిగో మనము నివసించిన పంచవటి ఆశ్రమం ఇదియే. చూడముచ్చట గొలుపుచున్నది. ఆ పర్ణశాలను తిలకింపుము. రాక్షసరాజైన రావణుడు బలాత్కారముగా నిన్ను అపహరించినది ఇచ్చటనే. నిర్మల జలములతో మనోహరముగా శుభప్రదమగు గోదావరిని చూడుము. మైథిలి, ఇంకను ఆ కనబడుచున్న ఆశ్రమము చూడు. అది అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమము. ఆ ప్రదేశమునే మహాత్ముడైన సుతీక్ష్ణ మహాముని యొక్క ఆశ్రమమును తిలకింపుము. వైదేహి, ఇచ్చట కనబడుచున్న శరభంగ మహాముని ఆశ్రమమును చూడుము. ఇచటనే సహస్రాక్షుడైన దేవేంద్రుడు మునికడకు వచ్చినప్పుడు దూరము నుండియే నేను చూసి తిని. ఇంకను ఈ ప్రదేశమునందే మహాకాయుడగు విరాధుని నేను వధించి తిని.
సీత, ఈ తాపస ఆశ్రమమును చూడుము. సూర్యకాంతులతో తేజరిల్లడి కులపతియగు అత్రి మహర్షిని దర్శించినది ఇక్కడనే సుమా. మహా తేజస్విని ధర్మాత్మురాలు అయిన అనసూయాదేవిని నీవు దర్శించి ఆమె ఆశీస్సులను పొందినది ఇక్కడనే. సుందరి, అదిగో కనబడుచున్నదే అదే చిత్రకూట పర్వతము. ఆ మహాగిరి యందు ఉన్నప్పుడే భరతుడు మన కడకు వచ్చి, అన్నా, వనవాసము వద్దు, రాజ్యాధికారము చేపట్టుమని నన్ను ప్రార్థించెను. సీత, ఇంకొంచెము దూరమున ఆ కనబడుచున్నదే అదే యమునా నది. దాని ఉభయ తీరములయందును చిత్ర విచిత్రముగా ఉన్న వృక్షములు చూడముచ్చటగా ఉన్నవి. అదిగో కనబడుచున్నది తపస్శాలి అయిన భరద్వాజ మహర్షి యొక్క ఆశ్రమము. మనము ఇదివరలో చూచి ఉంటిమి. శుభాంగి, ముల్లోకముల యందును ప్రవహించుచు త్రిపదగా వాసికెక్కిన గంగానదిని దర్శింపుము. ఇచ్చటి వృక్షములన్నీయును చక్కగా వికసించిన పువ్వులతో కనువిందు గావించుచున్నవి. ఆ వృక్షములపై పక్షుల యొక్క కలకలారావములు వినసొంపుగా ఉన్నవి. సీత, ఇది శృంగేరి శృంగిభేరిపురము. సీత, ఆ కనబడుచున్న శృంగభేరిపురమును చూడుము. పరమభక్తుడైన గుహుడు మనకు సేవలునర్చినది ఎక్కడనే. ఇంకను సరయూ నదిని తిలకింపుము. మన పూర్వీకులైన ఇక్ష్వాకు వంశ ప్రభువులు వనర్చిన యజ్ఞములకు చిహ్నములగు యూపస్తంభములతో విలసిల్లుచున్న సరయూ నదిని తిలకింపుము. ఈ నదీ తీరముల యందు వందల కొలదిగా గల వివిధములగు వృక్షములన్నీయును బాగుగా వికసించిన పుష్పములతో దర్శనీయములుగా ఉన్నవి. వైదేహి, అదిగో అల్లంత దూరాన కనబడుచున్నది అది మా తండ్రి గారి రాజధాని యగు అయోధ్య. మనము తిరిగి వచ్చిన ఈ శుభ సమయమున ఆ అయోధ్యాదేవికి నమస్కరింపుము అని పలికెను.
ఆ విమానమునందు ఉన్న సుగ్రీవాది వానరోత్తములందరూ సచివాదులతో కూడిన విభీషణుడును దర్శనీయమైన అద్భుతముగా ఉన్న ఆ అయోధ్య నగరమును విమానమునందుండియే నిక్కి నిక్కి చూచిరి. విశాలమైన కక్షలు కలిగి స్వచ్ఛమైన కాంతులతో ఒప్పుచున్న హార్మ్యములు గుంపులు గుంపులుగా చేరి అద్భుతముగా ఉన్న గజములు అశ్వములు ఆ నగర శోభలను ఇనుమడింపజేయుచు దాని ఔన్నత్యమును ప్రకటించుచుండెను. అట్టి అయోధ్య నగర వైభవమును ఆ రాక్షసులు వానరులు అందరును దేవేంద్రుని అమరావతిని వలె ఆశ్చర్యానందములతో తనివిదీరాగాంచిరి. చైత్రశుద్ధ పంచమి నాడు పదునాలుగు సంవత్సరముల దీక్ష ముగియబోవుచుండగా శ్రీరాముడు భరద్వాజాశ్రమమునకు చేరి వినయముతో ఆ మహామునికి నమస్కరించెను. ఆ రఘురాముడు తపస్సంపన్నుడైన ఆ మహర్షికి ప్రణమిల్లి ఇట్లు అడిగెను: పూజ్య మహాముని, అయోధ్యా నగరమునందు ప్రజలెల్లరను ఆరోగ్య భాగ్యములతో అన్నపానాది సమృద్ధితో వర్ధిల్లుచున్నట్లు మీరు వింటున్నారు గదా. భరతుడు రాజ్య పరిపాలనమునందు తత్పరుడై ప్రజల యోగక్షేమములను శ్రద్ధగా విచారించుచున్నాడు గదా. మా తల్లులందరూ సుఖ సంతోషములతో ఉన్నారు గదా అని పలికెను. సర్వజ్ఞుడైన శ్రీరామచంద్రుడు తనను ఇట్లు అడుగుచున్నందులకు భరద్వాజ మహాముని చిరునవ్వు చిందించుచు సంతోషముతో ఆ ప్రభువునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.